బాగానే చేశారు కదా ఉత్సవాలు, బాగానే వచ్చాం కదా. మరి గత ప్రభుత్వం అన్న అట్లీస్ట్ ఆ ఇనిషియేట్ తీసుకుంది. ఏం జరిగినా వీళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు మాట్లాడుతున్న ఇప్పుడు మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ వాళ్ళందరికీ తెలుసు నా గతంలో ఏం జరిగిందో, ప్రభుత్వం విషయంలో నేను ఎలా ఫైర్ ఫైర్ అయ్యాను. ఇప్పుడు కూడా మళ్ళీ మీరు అదే చేస్తున్నారు.
ఇది ఎవరి లోపం అయి ఉంటుంది?
నేను ఒక్కటే చెప్తున్నాను, గవర్నమెంట్ లోపమేనండి. గవర్నమెంట్ కదా నడిపిస్తున్నది. ఎండోమెంట్ గవర్నమెంట్లో లేదా? ఎండోమెంట్ ఈ ఇంక్లూడెడ్ ఇన్ గవర్నమెంట్. ఎండోమెంట్ తీసేసేయండి, తీసేయండి. ఎండోమెంట్ అవసరం లేదు. ఎండోమెంట్ ఏ టెంపుల్ వాళ్ళు వాళ్ళు ఉత్సవాలు చేసుకుంటారు.
అక్క, శివశక్తులకు ఎలాంటివి కావాలని మీరు అనుకుంటున్నారు అక్క?
పోలీస్ డిపార్ట్మెంట్లు ఏం కావాలమ్మా? గత ఐదేళ్ల నుంచి ఆరేళ్ల నుంచి ఇదే గొడవ. శివశక్తులకు ప్రత్యేకమైన క్యూ లైన్లు అయినా పెట్టండి, అట్లీస్ట్ మా గుర్తించే వాళ్ళని. ఇప్పుడు మేము సీనియర్స్గా ఇన్నేళ్ల నుంచి ఉన్నాము, అట్లీస్ట్ మమ్మల్ని ప్ర గుర్తించి మాకు ఆ ప్రయారిటీ ఇచ్చి, అరే వీళ్ళు పాత వాళ్ళు కదా, ఇప్పుడు ప్రోటోకాల్ వచ్చాయి. లాస్ట్ ఇయర్ ఎవరు ప్రోటోకాల్స్ వచ్చాయి, ఎంతమంది వచ్చారు లాస్ట్ ఇయర్? లాస్ట్ ఇయర్ వచ్చిన మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ, వీళ్ళు కూడా అట్లనే పోతారు నెక్స్ట్ టైం. ఇది చాలా తప్పు. ప్రభు.